ధన్యవాదాలు అధ్యక్ష చిరు బాలరాజు గారు చెప్పినట్టుగా డెవలప్ చెందాలంటే ఖచ్చితంగా ఐటీడీఏల యొక్క పనితీరు మీదే ఆధారపడి ఉంటుంది అధ్యక్ష దానిలో భాగంగా ఇప్పుడు మా రంపచూడవ నియోజకవర్గంలో పదకొండు మండలాలు కలిగినటువంటి అతిపెద్ద నియోజకవర్గం అధ్యక్ష దీంట్లో చూస్తే గత ప్రభుత్వం నుంచి ఇప్పటికి కూడా ఐటీడీఓలో ఏ మార్పు లేదు అధ్యక్ష అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటే పది పదిహేను సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్ అక్కడే ఉంటూ గత ప్రభుత్వంలో వాళ్లే ఉండి ఇప్పుడే వాళ్లే ఉండి కనీసం అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా ప్రజలు నోచుకునేటువంటి పరిస్థితులు నా ఐటీడీల కాకుండా మిగతా ఐటీడీలో కూడా ఇట్లాగే ఉందని మా ఎంఎల్ఎస్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష దానికి సంబంధించి కొన్ని నేను మా మంత్రి గారిని అడగడం జరుగుతూ ఉంది గిరిజన అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉన్న ఐటీడీలన్నీ సొసైటీ చట్టం కింద ఏర్పడినా కాదా సొసైటీల చట్టం ప్రకారం ఎప్పటికప్పుడు అవి రెన్యువల్ అవుతున్నాయా లేదా అని అడుగుతా ఉన్నాను వాటికి లేదా గత సంవత్సరాలుగా జరిగిన ఆడిట్ రిపోర్ట్ వివరాలు తెలపగలరని మా మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అదే విధంగా ఐటీడియా సొసైటీలకు జిల్లా కలెక్టర్లు చైర్మన్లు కదా వైసీపీ ప్రభుత్వంలో చేసిన అనాలోచిత జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల విభజన ప్రభావంతో మారిన ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఐటీడియలకు కొత్త జిల్లా కలెక్టర్ చైర్మన్ గా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఏమైనా జారీ చేసిందా లేదా నిబంధన ప్రకారం ఏఏ గత గత సంవత్సరాలుగా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ఎప్పుడెప్పుడు వార్షిక సమావేశాలు ఎవరి అధ్యక్షత జరిగాయని మా మంత్రి గారు తెలపగలరు అదేవిధంగా రంపచోడవరం ఐటీడీలకు ఇతర ఐటీడీలకు గత ఎన్ని సంవత్సరాలుగా సమావేశం నిర్వహించలేదు త్రైమాసిక సమావేశాలు కాకపోయినా కనీసం వార్షిక సమావేశాలు కూడా సక్రమంగా నిర్వహించకపోవడానికి గల కారణాలు తెలపగలరు సొసైటీ చట్టం ప్రకారం పదిహేను నెలలకు పైగా ఎటువంటి సమావేశాలు జరగని ఐటీడీఏ సొసైటీలకు చట్టబద్ధత లేదు కదా ఇకనైనా మన ప్రభుత్వంలో ఐటీడీఏలను చట్ట ప్రకారం పునరుద్ధరించి పునర్జీవం కల్పిస్తారని తమల ద్వారా మా మంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష ధన్యవాదాలు